Prakruti Darshanam ఛానల్ కు స్వాగతం. ప్రకృతి రహస్యాలను ఆవిష్కరించండి.
ప్రకృతి దర్శనం ఛానెల్కు స్వాగతం. ప్రకృతి రహస్యాలను ఆవిష్కరించండి.
హమ్మింగ్ బర్డ్స్ గూళ్ళు నిర్మించుకోవడం మరియు వాటి పిల్లలను పెంచడం గురించి వాస్తవ వివరాలు ఇక్కడ ఉన్నాయి.
It's like, I came in, I was shooting video and I got like this, and it's like, even with image stabilization, it was way too much movement.
గూడు నిర్మాణం. ఆడ హమ్మింగ్‌బర్డ్ మాత్రమే గూడును నిర్మిస్తుంది, మగవి సహాయం చెయ్యవు.
Plus the dog was pulling on all kinds of crap.
స్థానం సాధారణంగా సన్నని కొమ్మలపై, నేల నుండి 5 నుండి 40 అడుగుల ఎత్తులో, కొన్నిసార్లు నీటి దగ్గర లేదా ఆకుల నీడలో ఉంచబడుతుంది.
So I knew I was going to have to try this. And like I said, I saw some crap. <laughs>
పదార్థాలు: బేస్ మృదువైన మొక్క క్రిందికి, డాండెలైన్లు, కాటెయిల్స్ లేదా తిస్టిల్స్ నుండి.
But I appreciate you letting me do it. Yeah, I was shooting sunrise shots with my 24 millimeter, and then I had brought the backpack because I brought, the big lens, and wanted to kind of do it.
నిర్మాణం స్పైడర్ సిల్క్తో బంధించబడి పిల్లలు పెరిగే కొద్దీ వశ్యతను ఇస్తుంది. మభ్యపెట్టడం. కొమ్మతో కలపడానికి లైకెన్లు, నాచు మరియు బెరడు రేకులతో అలంకరించబడి ఉంటుంది.
I just did it, I'll be out of here in a minute, and you'll be able to probably photos.
పరిమాణం పెద్ద వాల్నట్ షెల్ పరిమాణం, సుమారు 1.5 అంగుళాల వెడల్పు మరియు 1 అంగుళం లోతు.
I think I will be here for another half an hour or so, and I will because I need to go.
నిర్మించడానికి సమయం సాధారణంగా 5 నుండి 7 రోజులు, అయితే కొన్ని వాతావరణం మరియు పదార్థ లభ్యతను బట్టి
Okay. Let me get before more people are.
Oh, that's going to be so good.
10 రోజుల వరకు పట్టవచ్చు.
I guess I should check.
Thank you. I have seen your pictures outside.
గుడ్లు పెట్టడం మరియు పొదిగే విధానం.
Yeah, and most of my handheld shots have been really good, and I haven't used a tripod till now, but those should be much, much better, especially with sun.
క్లచ్ పరిమాణం సాధారణంగా రెండు చిన్న తెల్ల గుడ్లు ఉంటాయి, ఒక్కొక్కటి జెల్లీ బీన్ లేదా బఠానీ పరిమాణంలో ఉంటాయి.
Yeah.
This is the best time of the day to shoot, too, right when the sun's coming in.
పొదిగే కాలాలం 14 నుంచి 18 రోజులు.
I think she picked this spot for that reason.
ఈ సమయంలో తల్లి మాత్రమే గుడ్లను
Yeah.
I think she's a sun worshiper and kind of knew that it was a good spot to keep the babies warm.
వెచ్చగా ఉంచుతుంది. గూడు విస్తరణ. కోడి పిల్లలు పెరిగే కొద్దీ శాలీడు పట్టు విస్తరించి గూడు సాగే ఫ్యాబ్రిక్ లాగా విస్తరించడానికి వీలు కల్పిస్తుంది.
Yeah.
కోడి పిల్లలకు ఆహారం ఇవ్వడం.
So does it feed often or just?
ఆహార విధానం. తల్లి తన పొడవైన ముక్కును ఉపయోగించి తేనె మరియు చిన్న కీటకాలు, శాలెపురుగుల మిశ్రమాన్ని
Yeah, she's just warming them up right now. It's probably, I haven't been here, I come and leave
Oh,
నేరుగా కోడిపిల్లల నోటిలోకి పంపుతుంది.
quick because of the pandemic and all the people.
ఫ్రీక్వెన్సీ. ఆమె పగటిపూట ప్రతి 15 నుంచి 30 నిమిషాలకు వాటిని తినిపిస్తుంది.
So my assumption is that, yeah, she's off the nest a lot during the day when it's warmer.
ఆహారం ప్రాముఖ్యత.
కీటకాల నుండి వచ్చే ప్రోటీన్ వేగంగా పెరగడానికి సహాయపడుతుంది, అయితే తేనె శక్తిని అందిస్తుంది. పెరుగుదల మరియు పిల్లలు పెరగడం 0 నుంచి 5వ రోజు. కోడి పిల్లలు గుడ్డిగా, నగ్నంగా మరియు నిస్సహాయంగా ఉంటాయి. తల్లి వాటిని వెచ్చగా ఉంచడానికి పెంచుతుంది. 6వ నుండి 10వ రోజు. ఈకలు అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది. కళ్ళు తెరవడం ప్రారంభమవుతుంది. 12 నుంచి 15 వాయి ఈకలు శరీరంలోని ఎక్కువ భాగాన్ని కప్పేస్తాయి. పిల్లలు తమ రెక్కలను వ్యాయామం చేయడం ప్రారంభిస్తాయి. పిల్లలు దాదాపు 18 నుంచి 22 రోజుల వయస్సులో గూడు నుండి తమ మొదటిసారి ఎగురుతాయి. పిల్లలు తమను తాము పోషించుకునే వరకు తల్లి సమీపంలోని మరికొన్ని రోజులు వాటికి ఆహారం ఇస్తూనే ఉంటుంది. అదనపు గమనికలు: గూడు తరచుగా వాతావరణాన్ని తట్టుకుంటుంది మరియు తరువాతి సీజన్లో తిరిగి ఉపయోగించుకోవచ్చు లేదా నిర్మించవచ్చు. వేటాడే జంతువులలో పాములు, ఉడుతలు, కాకులు మరియు పెద్ద పక్షులు ఉంటాయి. ఆడ హమ్మింగ్‌బర్డ్లు సీజన్కు 2 పిల్లలను పెంచుతాయి, ముఖ్యంగా వెచ్చని వాతావరణంలో.
ఎత్తైన కొమ్మపై సూర్యకాంతి, చిన్న హమ్మింగ్‌బర్డ్ కడుతుంది గృహాంతి. సాలిరు నూలు, పూల రెమ్మలు, సుత్తి కప్పు సైజు ప్రేమ శిల్పాలు. పూల పొదల్లో నిశ్శబ్ద తల్లి మృదువైన గూడు మమత కలి.
ఓ చిన్న గూడు, ఓ ఊగుతున్న చెట్టు, జీవితపు తొలి శ్రావ్యతకు నిలయం.
ఈకలు మరియు పట్టు పరిపూర్ణ మిశ్రమంలో ప్రేమ ప్రారంభమై రెక్కలు మెరుగయ్యే చోట.
ఆకాశంలా తెల్లగా ఉన్న రెండు చిన్న గుట్లు మేఘాలు తిరుగుతుండగా గూడులో విశ్రాంతి తీసుకోండి. వెండి ఉదయాన్ని మరియు నక్షత్రాలతో నిండిన రాత్రిని దాటి అమ్మ వాటిని వెచ్చగా మరియు గట్టిగా ఉంచుతుంది. ఇక్కడ నాన్న లేరు, ఆమె అన్ని చేస్తుంది. ఆమె రెక్కలు చాలా ధైర్యంగా చాలా చిన్నగా కొట్టుకుంటాయి.
ఓ చిన్న గూడు, ఊగుతున్న చెట్టు, జీవితపు తొలి శ్రావ్యతకు నిలయం.
ఈకలు మరియు పట్టు పరిపూర్ణ మిశ్రమంలో
ప్రేమ ప్రారంభమై రెక్కలు మెరుగయ్యే చోట.
ఇప్పుడు గుండు విరిగిపోతాయి, పిల్లలు ఏడుస్తాయి. గుసగుసలాడినట్లుగా మృదువుగా ముక్కులు పైకి ఎత్తి పట్టుకున్నాయి. ఆమె ఎగిరిపోయి అత్యంత మధురమైన వంటకాన్ని కనుగొంటుంది. మకరందం మరియు కీటకాలు పరిపూర్ణ విందు. ప్రతి గంటకు ఆమె మళ్ళీ తిరిగి వస్తుంది.
ఒక తల్లిలయ్య, ఒక బంగారు గొలుసు. చిన్న కళ్ళు తెరుచుకుంటాయి, ఈకలు కనిపిస్తాయి. రోజు రోజుకు అవి పెరగడం నేర్చుకుంటాయి.
ఆమె చూపుల కింద రెక్కలు చాచి అవి రెక్కలు విప్పి ఎగిరే రోజుల గురించి కలలు కంటున్నాయి. సాలీడు పట్టు విస్తరించి గూడు వెడపుగా పెరుగుతుంది. పక్క పక్కనే ధైర్యం కోసం గది.
ఇప్పుడు రెక్కలు గల నా రెండు రెక్కలు ఆకాశం పిలుస్తోంది. ప్రపంచం కొత్తగా ఉంది.
పాచికప్పు నుండి ఉదయం కాంతి వరకు అవి రెక్కలు విప్పి ఎగిరిపోతాయి. అమ్మ గర్వంగా మరియు నిశ్చలంగా చూస్తుంది.
ఆమె ప్రేమ పాట కొండ గుండ మోగుతుంది.
చిన్న గూడు, నన్ను గుర్తుంచుకో.
ప్రేమ అన్నింటినీ నిర్మిస్తుంది, అంతులేనిది. ఎత్తైన కొమ్మపై సూర్యకాంతి, చిన్న హమ్మింగ్‌బర్డ్ కడుతుంది గృహాంతి. సాలీడు నూలు, పూల రెమ్మలు, సుత్తి కప్పు సైజు ప్రేమ శిల్పాలు, పూల పొదల్లో నిశ్శబ్ద తల్లి, మృదువైన గూడు, మమత కలి.
ఓ చిన్న గూడు, ఓ ఊగుతున్న చెట్టు, జీవితపు తొలి శ్రావ్యతకు నిలయం. ఈకలు మరియు పట్టు పరిపూర్ణ మిశ్రమంలో ప్రేమ ప్రారంభమై రెక్కలు మెరుగయ్యే చోట. ఆకాశంలా తెల్లగా ఉన్న రెండు చిన్న గుడ్లు, మేఘాలు తిరుగుతుండగా గూడులో విశ్రాంతి తీసుకోండి. వెండి ఉదయాన్ని మరియు నక్షత్రాలతో నిండిన రాత్రిని దాటి అమ్మ వాటిని వెచ్చగా మరియు గట్టిగా ఉంచుతుంది.
ఇక్కడ నాన్న లేరు, ఆమె అన్ని చేస్తుంది. ఆమె రెక్కలు చాలా ధైర్యంగా, చాలా చిన్నగా.
కొట్టుకుంటాయి. ఓ చిన్న గూడు, ఊగుతున్న చెట్టు, జీవితపు తొలి శ్రావ్యతకు నిలయం. ఈకలు మరియు పట్టు పరిపూర్ణ మిశ్రమంలో ప్రేమ ప్రారంభమై రెక్కలు మెరుగయ్యే చోట.
ఇప్పుడు గుండు విరిగిపోతాయి, పిల్లలు ఏడుస్తాయి. గుసగుసలాడినట్లుగా మృదువుగా ముక్కులు పైకి ఎత్తి పట్టుకున్నాయి. ఆమె ఎగిరిపోయి అత్యంత మధురమైన వంటకాన్ని కనుగొంటుంది. మకరందం మరియు కీటకాలు పరిపూర్ణ విందు.
ప్రతి అరగంటకు ఆమె మళ్ళీ తిరిగి వస్తుంది, ఒక తల్లిలా ఒక బంగారు గొలుసు.
చిన్న కళ్ళు తెరుచుకుంటాయి, ఈకలు కనిపిస్తాయి. రోజు రోజుకు అవి పెరగడం నేర్చుకుంటాయి.
ఆమె చూపుల కింద రెక్కలు చాచి అవి రెక్కలు విప్పి ఎగిరే రోజుల గురించి కలలు కంటున్నాయి. సాలీడు పట్టు విస్తరించి గూడు వెడల్పుగా పెరుగుతుంది. పక్క పక్కనే ధైర్యం కోసం గది.
ఇప్పుడు రెక్కలు గల నా రెండు రెక్కలు ఆకాశం పిలుస్తోంది. ప్రపంచం కొత్తగా ఉంది.
పచికప్పు నుండి ఉదయం కాంతి వరకు అవి రెక్కలు విప్పి ఎగిరిపోతాయి. అమ్మ గర్వంగా మరియు నిశ్చలంగా చూస్తుంది. ఆమె ప్రేమ పాట కొండ గుండా మోగుతుంది.
చిన్న గూడు, నన్ను గుర్తుంచుకో. ప్రేమ అన్నింటినీ నిర్మిస్తుంది, అంతులేనిది.
ఈ ప్రకృతి యాత్ర మీకు నచ్చితే ఒక్క లైక్తో మాకు మద్దతు చెప్పండి. మీ మిత్రులందరితో షేర్ చేయండి. కథలు అంతా పంచుకుందాం, పోకండి. ప్రకృతి దర్శనం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. ఎల్లప్పుడూ వినోదం, జ్ఞానం, జంతువులు, పక్షులు, ప్రకృతి మైత్రి కోసం.